హలో హాయ్ నమస్తే. ఒకసారి ఈ విధంగా నేను చేసినట్టు చికెన్తో గ్రీన్ చికెన్ చేసుకొని చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే చికెన్ పీస్ అనేది చాలా మెత్తగా జ్యూసీగా సాఫ్ట్గా కుక్ అయి ఉంటుందండి. ఈ కర్రీ ఓన్లీ రైస్లోకే కదండి, పూరి, చపాతీ, పుల్కా, పరోటా, నాన్ అలాగే గారెలో కూడా సూపర్ టేస్టీగా ఉంటుందండి. మరి గ్రీన్ చికెన్ కర్రీ అనేది ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా దానికోసం హాఫ్ కేజీ చికెన్ని నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని రెండు పెద్ద సైజ్ అయిన ఉల్లిపాయలని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఉల్లిపాయలు చిన్న సైజ్ అయితే మూడు తీసుకోండి. అలాగే కొద్దిగా పుదీనా, కొత్తిమీరని యాడ్ చేసుకోండి. మీకు ఇష్టమైతే కొంచెం పాలకూరను కూడా యాడ్ చేసుకోండి. అలాగే మీ స్పైసెస్కి తగ్గట్టుగా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. మనం ఇక్కడ రెడ్ చిల్లీ పౌడర్ అంటే కారం యాడ్ చేసుకోమండి. మొత్తం ఈ పచ్చిమిర్చితోనే మనకి కర్రీ స్పైసీ ఉంటుంది కాబట్టి పచ్చిమిరపకాయలు చూసుకుని యాడ్ చేసుకోండి. అలాగే పది జీడిపప్పు పలుకుల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని వీలైనంత మెత్తగా మిక్సీ చేసుకోండి. ఇలా మెత్తగా చేసుకున్న ఈ గ్రీన్ పేస్ట్ని నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న ఈ చికెన్లో యాడ్ చేసుకోండి. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, మీ రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పేస్ట్ అనేది చికెన్కి బాగా పట్టేలా కలుపుకోండి. అలా కలిపి పెట్టిన చికెన్ని గంట లేదా అరగంట సేపు పక్కన పెట్టుకోండి. అలా గంట అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టి కర్రీకి సరిపడగా ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా సాజీరా యాడ్ చేసుకోండి. అలాగే దాంట్లో చిన్న ముక్క దాల్చిన చెక్క, లవంగాలు, మరాఠీ మొగ్గ, అనాస పువ్వుని యాడ్ చేసుకోండి. అవి కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత కొద్దిగా సోంపుని యాడ్ చేసుకోండి. సోంపు అనేది ఆప్షన్ అండి, ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. వేసుకుంటే మాత్రం టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇవి ఫ్రై అయిన తర్వాత గ్రీన్ పేస్ట్ కలిపి పెట్టుకున్న చికెన్ని ఇందులో యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసిలో ఒకసారి కలుపుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ చిన్న మంట మీద కనీసం పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఉడకనివ్వండి. అలా పదిహేను నిమిషాల తర్వాత కర్రీ అనేది అలా దగ్గరికి వచ్చి ఉంటుందండి. ఇప్పుడు దీంట్లో పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడి యాడ్ చేసుకోండి.
ఆ మిరియాల పొడి చికెన్కి బాగా పట్టేలా కలుపుకొని ఇంకొక ఐదారు నిమిషాల పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. అలా ఐదారు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేడివేడిగా సర్వ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో ఈజీ అండ్ టేస్టీ అయిన గ్రీన్ చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. నేను ఇక్కడ వైట్ రైస్లో సర్వ్ చేసుకున్నాయండి. మీరు ఈ కర్రీని పూరి, చపాతీ, పుల్కా, bagara అలాగే గారెలు ఇలా దేంట్లోకైనా సూపర్ టేస్టీగా ఉంటుందండి. మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్, నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.